నిన్నటి దినం పొట్లదుర్తి గ్రామంలో పెద్దమ్మ గుడి విషయమై కాంపౌండ్ వాళ్ళు నిర్మించాలని సీఎం సురేష్ నాయుడు గారు మరియు వారి సోదరులు సీఎం రమేష్ నాయుడు గారు ఎంపీ గ్రాంట్ కింద 2023లో గ్రాంట్ విడుదల చేయించుకున్నారు. గ్రాంట్ విడుదల చేయించుకొని 2023లో పనులు ఎందుకు స్టార్ట్ చేయలేదు? ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది మీకు? అంటే అప్పుడు దేశంలో డబ్బు లేదా, మీకు చేయడానికి ధైర్యం లేదా? ఈరోజు ధైర్యం ఎందుకు వచ్చింది? ఈరోజు డబ్బు ఉందా దేశంలో? ఆర్థిక వ్యవస్థ అంత బాగుందా? ఆ రోజు బాగలేదా? దీనికి ఒకటే నిదర్శనం. ఆ రోజు వాళ్ళు 2023లో పనులు స్టార్ట్ చేసినట్లయితే వాళ్ళు ఈరోజు ఏదైతే గుడికి సంబంధించినటువంటి స్థలం ఆక్రమణకు గురి చేసుకున్నారో, ఆల్రెడీ గురి చేసుకున్నారు, అది ఆ రోజు బయట పెడితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పెడుతుందో అని చెప్పి ఆ రోజు పనులు స్టార్ట్ చేయలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆయన అనకాపల్లి ఎంపీగా ఉన్నాడు. సో ఎవరు మాట్లాడరు, నాకు ఎదురు ఉండదని చెప్పి ఆ స్థలానికి ఆక్రమణకు గురి చేసుకొని 3.9 ఎకరాల్లో ఉన్న భూమిని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టకుండా కేవలం ఒక ఎకరంలో మాత్రమే కాంపౌండ్ వాళ్ళు కట్టాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకు ఒక ఎకరంలో కాంపౌండ్ వాళ్ళు కట్టాలని మీరు నిర్ణయించుకున్నారు? మీరు నిర్ణయించుకునే దానికి కారణం ఏంటి తెలుసా? ఆ ఒక ఎకరంలో కడితే నేను బీగం వేసుకుంటా, గేట్లు పెట్టుకొని, బీగాలు మా ఇంట్లో ఉంటాయి, నా దగ్గరకు వచ్చి అడిగే వాళ్ళు ఊర్లో ఎవరు లేరు, నా ఇష్టానుసారం అయిపోద్ది, రాబోయే కాలంలో నేను దాన్ని అనుభవించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో పోట్లూరుతో 2014-19లో వచ్చినటువంటి కుట్టు మిషన్ల కేంద్రం ఉంది, ఒక కాంపౌండ్ బిల్డింగ్ కట్టారు, ఆ బిల్డింగ్ కీస్ ఎక్కడ ఉన్నాయి? ఈరోజు ఆ కుట్టు మిషన్ల భవనం వర్కింగ్లో ఉందా? లేదు. ఎందుకంటే నీ ఆధీనంలో ఉంది, ఎవరు వచ్చి అడగాలి నిన్ను? నిన్ను ఇప్పుడు వచ్చి అడిగినాం, అయ్యా నువ్వు 3.9లో కాంపౌండ్ వాళ్ళు కట్టయ్యా, మా కడితే మేలవుతుంది, అందరూ వచ్చిన ప్రజలు కానీ భక్తులు కానీ ఇబ్బందులు లేకుండా ఎలాంటి ప్రాణ నష్టం జరగదని చెప్తే నువ్వు ఎవరి మాట బేషరతుగా వ్యతిరేకించి నీ యొక్క ఒక్క తీరుతోనే అది కట్టడానికి నువ్వు చూస్తున్నావు. అది నిన్న ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మధ్యాహ్నం వరకు నువ్వు పనులు సాగించినావు, ఆపేసినారు. చిన్న గలాట జరిగిందంటున్నారు. గలాట ఎందుకు జరిగిందో చెప్పంటారా? దయచేసి మీరందరూ హిందువులు గమనించండి. ఆయన సభా ప్రాంగణంలో, ఆ గుడి ప్రాంగణంలో, గుడి లోపల సిగరెట్ తాగుతున్నాడు. సిగరెట్ తాగుతా అంటే సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి నువ్వు గుడి ప్రాంగణంలో సిగరెట్ తాగుతావని అడిగినందుకు నీ బుద్ధి పుట్టింది చేసుకోపోరా అంటాడు. అవయ్యా నువ్వు సిగరెట్ తాగుతావా నేను అడుగుతానా? ఇప్పుడు అడుగుతానయ్యా ప్రెస్ ముందరా, నువ్వు సిగరెట్ తాగుతావా? ఇప్పుడు చెప్పు నేను సిగరెట్ తాగుతా అని. నువ్వు నా ముందర సిగరెట్ తాగింటే తెలిసిందు, నేను బయట కూర్చోన్నా దీక్షలో. నువ్వు నా ముందర సిగరెట్ తాగు రేపు పొద్దున ఎప్పుడైనా గుళ్ళో, నీ ఇష్టమా? నీ జాగీరా ఏమన్నా పొట్లదుర్తి? మీ అందరికీ స్వాతంత్రం వచ్చిందయ్యా, మా పొట్లదుర్తికి స్వాతంత్రం రాలే. నేను గర్వంగా చెప్తున్నా, మాకు రాలే స్వాతంత్రం. ఎవరైనా ఏ అధికారైనా ఏ రాజకీయ నాయకుడైనా ఒక నెల వచ్చి మా ఊర్లో సంసారం చేయండి. అది ఒడ్డున రెడ్ల కళ్యాణ మండపం చందాలు వేసుకొని ఒకటి కళ్యాణ మండపం కట్టించారు. ఏంది ఇప్పుడు చూడండి, చర్చీలు ఉన్నాయా? చర్చీలు ఎవరికి సొంతము? ఎస్సీ వర్గీయులకు సొంతం. మన మసీదులు ఎవరికి సొంతము? ముస్లిం మతస్థులకు సొంతం. బలిజ కళ్యాణ మండపం ఎవరికి సొంతము? కాపులకు సొంతం. కుమ్మరోళ్ళు అంటే ఏ క్యాస్ట్కు బట్టి వాళ్ళు కళ్యాణపాలు కట్టుకుంటూ అంటారు. ప్రతి చోట సత్రాలు కట్టుకుంటారు, కళ్యాణపాలు కట్టుకుంటారు. ఈ డబ్బు ఎక్కువ ఉన్నోళ్ళు వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ కులం పేర్ల మీద ఒకటి భవనం కట్టిస్తారు. తిరుపతిలో కూడా ఉన్నాయి. రెడ్ల కళ్యాణపం కట్టిస్తే కరెంటు కట్ చేయిస్తాడు ఆయన. ఈయన ఒక్కరి బుద్ధి చూడండి మీరు, కరెంటు కట్ చేపిస్తాడు. ఏమంటే నా పంచాయతీ ఆధీనంలో తింటాడు. ఎంటర్ అయినాడయ్యా ఎవరు? ఈయనకు మొగుడు ఆదినారాయణ సారు. ఒకటే రోజు బిగించాడే కరెంటు. మళ్ళా ఆయనకు ఫోను, ఏం ఆదినాయుడు గారు కరెంటు బిగించావంటే, అంటే కరెంటు బిగిక అదే ఖాళీగా పెడతావా, వేరే ఏమన్నా చూసుకో, నువ్వు ఎప్పుడు సామాన్య ప్రజల మీద పడతావే అన్నాడు ఆయన. ఈయనదంతా ఎట్లుంటుందంటే భయపడిచ్చి రాజకీయం చేసేది, లౌక్యంగా అభిమానంగా రాజకీయం చేయడు. ఎదుటోడిని ఎట్లా భయపడేయాలి, ఈయనను భయపడిస్తే నేను వచ్చా, ఈయనను భయపడిస్తే ఇంకొక ఆయన వస్తాడు, ఈ తారతమ్య రాజకీయం తప్ప ప్రజల మనసు గెలుచుకొని రాజకీయం చేయడు. ఆ ఊర్లో వేసే ఓట్లు అన్నీ కూడా భయపడేయ్యా. అయ్యా నీ కుటుంబంలో మీ తాతగారికి 5 మంది కొడుకులైతే, మీ నాన్నకు 4 కొడుకులైతే, మీ వాళ్ళ 5 మంది కూడా చాలా మంచోళ్ళు అయ్యా. నేను డైరెక్ట్ చెప్తాను, వాళ్ళు ఎవరి విషయాల్లో కానీ ఎప్పుడే కానీ వాళ్ళ ఎవరిని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కాదంట. పెద్దోళ్ళు చెప్తా అంటారు కదా ఊర్లో, వాళ్ళు ఏదో బయటికి పోయి వ్యాపారాలు చేసుకొని వచ్చేవాళ్ళే అంట.
ఈయన పెద్ద ఆయన కొడుకులు, ఆ ఇల్లు ఆ పెద్ద పెద్ద ఆయన ఎవరైతే ఉంటారో ఫస్ట్ ఆయన కొడుకులు, వీళ్ళ ఒక్కరయ్యా, వాళ్ళు 5 మంది లేకల్లా మిగిలిన వాళ్ళు అందరూ ఉన్నారు కదా, అందరూ బాగా మాట్లాడుతుంటారు, అందరూ కలిసిపోతుంటారు. వీళ్ళకొక్కరికి అహం, మా దగ్గర లెక్కుంది. అయినా అనిల్ అంబానీ గాడి కూడా లెక్కుంది స్వామి, నాకేం పడింది అనిల్ అంబానీతో? ఆయనది జియో ఉంది వాడుకుంటున్నాము, లెక్క రీఛార్జ్ చేసి నీ నెట్ ఇచ్చాడు, ఊరికి ఇస్తాడా నెట్టు? ఎవరికైనా ఊరికి ఇచ్చాడా రిలయన్స్ మార్ట్లో? ప్రజలు ఎవరికైనా ఊరికి ఇస్తున్నాడా? లెక్క నీ లెక్క నీకానే పెట్టుకో. మనుషులతో మాట్లాడేది, మనుషుల దగ్గర ప్రవర్తించే విధానము ఎట్లా ముందుకు పోవాలి, రాజకీయంలో ఎట్లా ముందుకు పోవాలి, 4 ఓట్లు ఎట్లా సంపాదించి దీని మీద పెట్టుకొని ఆయన నువ్వు, నీకు మళ్ళా చెప్తున్నా, నీకు 2 చేతులు ఎత్తి దండం పెడతానా, నువ్వు ప్రజల జోలికి రాకుండా నువ్వు వేరేది ఏదైనా ఉంటే పనులు చేసుకో. Thank you very much. CM Ramesh Naidu గారు ఇప్పుడు ఎంపీ, అప్పుడు ఒక సాధారణ మనిషి. ఆ కాలంలో 86, 88లో ప్రొద్దుటూరులో ఒక స్కూటర్ స్కీమ్ పెట్టినాడు. స్కూటర్ స్కీమ్ పెట్టినాడు, ప్రజల్ని ముంచినాడు. ముంచి చిత్తూరు పోయినాడు. చిత్తూరు పోయి ఏం చేసినాడు? ఆడేదో వ్యాపారం పెట్టుకోలే, లిక్కర్ దందా, దొంగసారా. చిత్తూరు తిరుపతిలో దొంగసారా అమ్మినాం మనము. మనమంటే నేను పోట్లాడితే కదా మీ వాళ్ళే అంటారు, నేను ఆడికైనా అమ్మినా అనుకో మీ వాళ్ళే కదా, మీ ఊరోళ్ళే కదా అంటారు కదా. మనం దొంగసారా అమ్మినాంనా, మనమే అమ్మింది. నన్ను కూడా వేసుకో భాగం, అప్పుడు నేను పుట్టలేదులే ఇంకా. తర్వాత మీ కులంలో వెంకటరమణ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన మా రెడ్లతో సన్నిహితంగా ఉన్నాడు. ఊరన్నాక అందరం కలిసి మాట్లాడుకుంటాం, అన్నీ ఉంటాయి. మాతో సన్నిహితంగా ఉన్నాడని నిర్దాక్షిణ్యంగా ఈ సురేష్ నాయుడు చంపినాడు ఆ రోడ్డు మీద, నిర్దాక్షిణ్యంగా మనిషినే చంపినాడు. తర్వాత అదే కులానికి సంబంధించినటువంటి వ్యక్తి మునిస్వామి నాయుడు అని ఒక ఆయన contractor, is not a politician, contractor ఆయన. ఆయన ఏదో కాంట్రాక్టర్ ఇట్లా ముందుకు పోతా ఏదో డబ్బులు సంపాదించుకున్నాడు, 10 రూపాయలు 10 మందికి సాయం చేస్తాడు. వాళ్ళను మించిపోతాడని చెప్పి ఆయన రైల్లోంచి కింద పడినాడు. మరి కింద నువ్వు దోసినావా మేము దోసినావా నాకు తెలియడంలే. కాంట్రాక్టు నువ్వు కాంట్రాక్టర్ అంటావు, నేను A1 class contractor అంటావు. నువ్వు దేశంలో చేసే కాంట్రాక్ట్లు ఏ విధంగా ఉంటాయనేది అందరికీ తెలుసు. నీ దగ్గర ఎవడన్నా సబ్బు తీసుకున్నాడు అనుకో, ఇంకా వాడు సూసైడ్ చేసుకోవాల్సిందే, వాళ్ళు సూసైడ్ చేసుకోవాల్సిందే, ఖచ్చితంగా సూసైడే. ఎంతోమంది నీ ఇంటికి వచ్చి మొరపెట్టుకుంటారయ్యా మా డబ్బులు ఇప్పించాయని, అవి బిల్లులు వచ్చింటాయి, కానీ నువ్వు ఇయ్యవు.
నువ్వు ఎవరికే వదిలే, మన పార్టీ వాళ్ళకే ఉన్నాను. మన పార్టీ వాళ్లకు, పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు, చివరికి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాళ్ళకు కూడా నువ్వు మోసం చేసినావు పోయా. ఆయన సాయం చేయమంటాడు, ఈయన సాయం చేయడు. ఆయన కార్యకర్తలకి చేయిపో, నువ్వు చేయిపో రమేష్ అంటే మనం చెయ్యం. ఎందుకు చేస్తాం మనము? మనం చేసేవాడు గొప్పోడవుతాడని చెయ్యం. తర్వాత భూములు 2014-19 గవర్నమెంట్ వచ్చింది. పచ్చని పొలాలయ్యా, వరి పంటలు, ఆకుకూర తోటలు, పశువులకు గడ్డి, ఈ మూడు పోట్లూరులో ముఖ్యంగా జరిగేది. పశువులు ఎక్కువ ఉన్నాయి, వరి మీద ఆధారపడతారు. కూరగాయ తోటలు కొంతమంది కూరగాయ తోటలు వేసుకొని ప్రొద్దుటూరుకు పోయి మార్కెట్లో అమ్ముకుంటారు. ఓడ్చలేక తోటలు, పచ్చని తోటలు చూడలేక లిక్కర్ ఫ్యాక్టరీ పెడుతున్నా అని చెప్పినాడు, మోడల్ స్కూల్ కడుతున్నా అని చెప్పినాడు. లిక్కర్ ఫ్యాక్టరీ, మోడల్ స్కూలు. పశువులు ఉంటే రోడ్ల మీద పేడకాళ్ళు పడతాయంట, రోడ్ల మీద పేడకాళ్ళు పడతాయి, అశుభ్రంగా ఉంటాయంట రోడ్లు. రెడ్డిగారి వీధి రోడ్లు అశుభ్రంగా ఉంటాయి, మిగతా చోట్ల బాగుంటాయి అన్నాడు. మీ ఇంట్లో ఉన్నాయి పశువులు, నీకు గుర్తుందో లేదో నాకు గుర్తుంది. మేము నీళ్లకు నీ ఇంటికాడ నుంచి పోతున్నాం. అప్పుడు ఊర్లో కుళాయిలు లేనప్పుడు నీ ఇంటికాడ నుంచి పోతున్నా, నీ ఇంట్లో ఉంటున్నాయి పశువులునా, నీ ఇంట్లో ఉంటున్నాయి పశువులు. అట్లాంటిది నీ కులంలో ఒక పశువు అన్న అంటే ఒక ఎనుమన్న ఉందా, ఒక ఆవన్న ఉందా నీ కులంలో? డా మా ఇళ్ళలో ఎంతమంది చేస్తున్నారో, ఉందా డబ్బు, ఉందా డబ్బు లేదా కాన్సెప్ట్. ఖాళీగా ఉండకూడదు, ఆడవాళ్ళు ఖాళీగా ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో ఇప్పటికి కూడా కాళ్ళు బాగాలేకుండా మోకాళ్ళు నొప్పులు వచ్చినా కూడా పశువులు పెంచుతారు. నువ్వు ఏం చేసినావు తెలుసా? నీచ నికృష్ట బుద్ధి ఏం తెలుసా నీది? పశువులు అందరూ అమ్ముకోవాలి, ఎవరు ఉండకూడదని లిక్కర్ ఫ్యాక్టరీ కోసం 50 ఎకరాలు, మోడల్ స్కూల్ కోసం 30 ఎకరాలు భూమి తీసుకొని, లిక్కర్ ఫ్యాక్టరీ కోసం తీసుకునే భూమి 7 లక్షలు, మోడల్ స్కూల్ కోసం తీసుకునే భూమి 11 లక్షలు. ఇష్టపూర్వకంగా ఇచ్చిన భూములు కాదు ఇవి. బలవంతంగా భయపెట్టి ఒకరి దగ్గర తీసుకుని ఏం వాళ్ళు ఇచ్చినారు కదా నువ్వు, వీళ్ళు ఇచ్చినారు కదా నువ్వు, ఈ టైప్ ఆఫ్లో అందరినీ క్రియేటివ్ చేసి భూములు లాక్కున్నాడు. భూములు లాక్కొని బీడు భూములు పెట్టినాడు. ఇప్పటికి ఎన్నేళ్ళు అయింది? 8 సంవత్సరాల నుంచి బీడు భూములు పెట్టినాడు. తర్వాత ఊర్లో ఊరి నీటి నిల్వ కోసము అప్పుడు 2017లో చెక్ డ్యాములు వదిలింది గవర్నమెంట్. ఎక్కడన్నా పెద్ద పెద్ద వంకలు పోయేది నీరు వృధా కాకుండా పైరు కోసము, అంటే తోట పొలాల కోసము. ఈయన చెక్ డ్యాములు ఊర్లో 1, 2, 3, 4 చెక్ డ్యాములు కట్టినాడు.
చెక్ డ్యాములు కట్టినాడా? ఈ చెక్ డ్యాములు ఎందుకు కట్టినాడో తెలుసా అసలు విషయము? చుట్టూ ఆయన భూములు ఉన్నాయి. ఈయన ఇప్పుడు నేను ఏదైతే భూములు కొన్నాడని చెప్పినానో ఆ భూములు చుట్టూ చెక్ డ్యాములు కట్టుకొని సైడ్ వాళ్ళు ఇప్పుడు డ్యాము కట్టినా నదులకు మనం పైన పోవడానికి, మనుషులు పోవడానికి, ట్రాక్టర్లు పోవడానికి మనం వాల్ ఉంటుంది, ప్రొటెక్షన్ వాల్. ఆ ప్రొటెక్షన్ వాల్ ఉంది కదా, ఎవరైనా ప్రొటెక్షన్ వాల్ వదిలి లోపల ఫెన్సింగ్ వేస్తారు. మా ఇన్న అట వేయడు, మా ఇన్న బయట పక్కకి వేస్తాడు. మీరు తిరుగుతానే ప్రజలు, ఎనుములు ప్రజలు తిరుగుతారు కదా, తిరగకూడదు మా అన్నకు. ఎవడు బ్రతకూడదు, నేనే బ్రతకాలి ఊర్లో, నేను చెప్పిందే వేదం, మళ్ళీ నేను ఎవరికి సాయం చేయను. సాయం చేస్తే మీరు గొప్పలు అవుతారు. మీరు మేము చెప్పినట్టే బానిస బతుకులు బతకండి, మేము చెప్పిన విధానంలోనే మీరు ఉండండి. కావాలంటే నేను మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్పే ప్రతిదీ కూడా నిజం, తెలుసుకోండి. అధికారులు కూడా తెలుసుకోండి. పోర్టులో అసలు ఏం జరుగుతుంది, ఏ వర్కులు శాంక్షన్ అయ్యాయి గతంలో, ప్రజలు ఆ వర్కుల వల్ల ఎంత ఇబ్బందులు పడుతున్నారు. పెద్ద కాలువ అని ఒక కాలువ ఉంది, మైలవరం నుంచి వస్తుంది, సైడ్ కాలువ, పొలాలకు నీళ్ళు. అప్పుడు చేలకు అంటే చేలకు వర్షం పడితే ఆధారమైన పంట భూముల కోసము కాలువలు తవ్వినారు అప్పట్లో బ్రిటిష్ గవర్నమెంట్లో. ఆ కాలువలకు మైలవరం డ్యామ్ నుంచి ఒక కెనాల్ ఉంది. ఆ కెనాల్ మరమ్మతుల కోసము నువ్వు బిల్లు శాంక్షన్ చేసుకున్నావు, చేసినావా? నీకు నిజంగా గుండెల మీద చేసుకొని నువ్వు చేసినా అని చెప్పు. నువ్వు చెయ్యవు. నేను అడిగే వాళ్ళు ఎవరు? నాదే గవర్నమెంటు, మినిస్టర్లు మా వాళ్ళే, వాళ్ళకేం తెలీదు. నేను వాళ్ళకి తెలుసు అని చెప్పను. పోట్లవతు నుంచి ఎవరు సమస్యను ఆడికి తీసుకొని పోలేరు. పోయినా కూడా ఏం లేదు లేని అంటారు వాళ్ళు కూడా. ఒకరిద్దరు పోతే ఎందుకు స్పందిస్తారు? అందుకే ఈరోజు ఇప్పుడు ఒకరిది కాదు సమస్య, నా ఇంటి సమస్య అయితే కాదు, మా అందరి సమస్య, గుడి సమస్య, మనుషులు ఇబ్బంది పడతారని చెప్పి దాంతోపాటు ఇంకా నువ్వు చేసిన ఆకృత్యాలన్నీ మేము చెప్పాలని పొద్దున నిర్ణయించుకొని అన్నీ ఒకటికొకటి రాసుకొని వచ్చినాము. ఆయన తిరిగింది, ఆయన చేసింది ఇదిగో ఈయన శివారెడ్డి అని ఈయన 25 సంవత్సరాలు ఆయన రాజకీయం చేసినంత కాలం ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ జిల్లాలో ఉండే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు, ప్రతి సెకండ్ క్యాడర్కు ప్రతి ఒక్కరికి తెలిసిన ఈయన కూడా మోసం చేసినాడు చివరికి నమ్మించి, ప్రతిసారి నమ్మించి మాటలే. ఈరోజు ఆ రోజు ఈయన ఏ పని చేస్తున్నాడు, ఈరోజు అదే పని చేస్తున్నాడు. నిన్ను నమ్ముకునే దానికి బదులు వేరే ఏ లీడర్ని నమ్ముకొని రాజకీయం చేసినా కూడా ఏ స్థాయిలో ఉండిందో అది కాలం నిర్ణయిస్తుంది, మనకు తెలియదు. నువ్వు ఏం చేసినావు? నువ్వు రాజకీయ నాయకుడు అంటున్నావు. తన కింద ఒక వ్యక్తి రాజకీయం 25 సంవత్సరాలు చేస్తే ఎంత రాజకీయ భవిష్యత్తు ఇస్తారు మీకు తెలీదా? ఎంత ఎలివేషన్ ఇచ్చేది?
నువ్వు 20 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నాయని నువ్వు 2 సార్లు రాజ్యసభ తెచ్చుకున్నావే, మాయ మాటలు కల్లిబుల్లి మాటలు చెప్పి. ఒక్క రోజన్నా నీ రాజ్యసభ లెటర్ను ప్రజల కోసము, కార్యకర్తల కోసము ఉపయోగించినావా? పార్టీ కోసము? ఎంతసేపు నీ అవసరాలకు జమ్మలమడుగులో ప్యాకాట్ క్లబ్ మీద లెటర్ ఇచ్చాడు. అనకాపల్లి ఎంపీ లెటర్ అంట. అనకాపల్లి అంటే లోకల్గా వైఎస్ఆర్సీ ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు ప్యాకాట్ నడుపుతున్నారు. వైఎస్ఆర్సీఎం నిద్రపోతుందే, మేలుకొని ఉన్నారు కదా. ఆడ నడపలే కాబట్టి వాళ్ళు ఈలే కదా. మీరు ఒకసారి బాగా గమనించండి. ఎంపీ ఉన్నాడు కదా అవినాష్ రెడ్డి గారు, ఆయన ఏమన్నా లెటర్ ఇచ్చినాడా? నీకు అంత ఇంట్రెస్ట్ ఏమన్నా అంటే ఆయన భారతీయ జనతా పార్టీలో ముందుకు పోతున్నాడు, నువ్వే ఆడెనికి వచ్చావని నీ సావు. ఈడుండే ప్రజల కోసమో, పొట్లదుర్తి గ్రామ ప్రజల కోసమో, నియోజకవర్గ ప్రజల కోసమో, జిల్లా ప్రజలను ఉద్ధరించాలనో నువ్వు ఏం చేయవున్నా. నువ్వు ఆ ఉక్కు ఫ్యాక్టరీ తీసే కూడా నీ స్వయం కృపాల కోసమే. మరి ఈరోజు మొన్న 5 ఏళ్ళు ఉన్నావు కదయ్యా, భారతీయ జనతా పార్టీకి వెళ్ళిపోయినావు కదా, తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచి తేవచ్చు కదా స్టీల్ ప్లాంటు. నేను స్టీల్ ప్లాంట్ కోసం పోయినా అని చెప్పుకునింటే నీకు గౌరవం ఉండింది కదా జిల్లాలో. ఈరోజు ఏం చేసినావు నువ్వు? ఊర్లో ప్రజలకు చేయవు, నియోజకవర్గంలో ప్రజలకు చేయవు, జిల్లాలో ప్రజలకు చేయవు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేయవు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేయవు. నువ్వు చేసేది ఎవరికి తెలుసు? నీ వర్కులకు బిల్లుల కోసము రాత్రిళ్ళు ఏ రాజకీయ ఏ అధికారం ఉంది, ఏ నాయకుని కాడికి పోతే నా బిల్లు శాంక్షన్ అవుతుంది. పచ్చని యాప్ చెట్టు కింద కూర్చొని చెప్తున్నాడు సురేష్ నాయుడు, నేను 2019 అధికారం పోయినాక ఈడున్న జిల్లా పార్టీ అధ్యక్షునితో పెద్దసార్ కాడికి పోయేస్తే మాజీ సీఎం గారి దగ్గరికి మనం ఇప్పుడు మనకు రాజేష్ ఉన్నాడు అంటే వాళ్ళ చిన్న తమ్ముడు జగన్ రెడ్డి బాగా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్తాడయ్యా నాతో. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తనని నాతో చెప్తాడు. ప్రమాణం చేయమని కాణిపాకం వచ్చి ఈ మాట అనలేదేమో. సిగ్గనే ఉండాలయ్యా మనకు. 10 రూపాయలు సంపాదించుకున్నాం, పార్టీ మనకు గౌరవం ఇచ్చింది, పార్టీ పదవులు ఇచ్చింది. ఏం చేసినామయ్యా పార్టీకి మనము? నేను చేసినా ఆ పార్టీకి జెండా పట్టుకుని మోసినా, ఈయన మోసినాడు, ఆయన మోసినాడు. ఎవరి పార్టీ వాళ్ళకు హక్కు, ఎవరి పార్టీ వాళ్ళకు హక్కు, ఎవరి పార్టీ వాళ్ళకు వాళ్ళ ఇష్టము. వాళ్ళు వాళ్ళ జెండాలు మోసినారయ్యా నికర్షగా నీతిగా 5 ఏళ్ళు. ఈరోజు నువ్వు అధికారం వస్తే తెలుగుదేశం, అధికారం రాకముంటే వేరే పార్టీ. మాకు చేత కాదు నాయన నీ మాదిరి. ఎందుకంటే మేము కోర్టుల వ్యాపారాలు చేయాల్సిన అవసరం లేదు, మేము ఇంకో పార్టీకి పోయి దేహి అనాల్సిన అవసరం లేదు. మేము పార్టీని ఒక సిద్ధాంతం నమ్ముకుంటాం, ఉంటాము, తిరుగుతాము. నువ్వు బద్దలు లేచి 3 పార్టీలు మారుతుంటావు, మాకు అవసరమా నీతో పార్టీ? నువ్వు పోయినంత మాత్రాన మేము ఈయన ఏమన్నా భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకున్నాడు ఆ రోజు, నువ్వు పోయినావు, మేము కప్పుకోలే.
నీ అవసరం కోసం, నీ స్వలాభం కోసం పోయినావు, మేమేం కప్పుకోలే. కొత్తదాన్ని తెచ్చి ఏం చేస్తాం నాయన? ఉన్నదాన్ని మీరే చెప్పండి. బుగ్గవంక ఇప్పుడు ఎంత పరిశుభ్రకరంగా ఉందో మీరే చెప్పండి. అది డబ్బు ఎంత అయిందనేది మనకు అనవసరం. ప్రజలకు మేలా కాదా? ప్రజలకు అవసరం. నువ్వు చెయ్యవు. నువ్వు పోట్లదుర్తిలో చెప్పినా కదా, మొన్న ఒక 30 మంది మాకు మినిస్టర్లు వచ్చారు, మంత్రులు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారన్నావు. నాయన 5,000 మంది ఓట్లు, 9,000 మంది జనాభా. కనీసం ఒక సెంట్రల్ మినిస్టర్ వచ్చినాడంటే ఎంతమంది ఇంటికాడికి పోతారు మీరే చెప్పండి. 9,000 మంది జనాభా ఉంది, ఎంతమంది పోతారు? ఓ 10% వేసుకున్నామా? లేదులేండి, ఒక 5%, 450 మంది అయినా పోతారా? ఎంతమంది వచ్చినారో నేను మినిస్టర్ గారిని అడుగుతున్నా. మీరు యాడికి పోయినా రామ్మోహన్ నాయుడు వచ్చినాడంటే ఎవరే తెలియని వ్యక్తి? తెలియని వ్యక్తి ఎవడు, తెలియని యూత్ ఎవరైనా ఉన్నారా? కనీసం ఫోటో కోసమన్నా పోతాం కదా. ఆయన మీద అభిప్రాయం అది ఉంది కాబట్టి రాలే. మీ మీద వాళ్ళు వచ్చిన వాళ్ళ మీద ఎవరికి లేదు, వచ్చిన వాళ్ళ మీద ఎవరికి లేదు, అందరికీ అభిమానమే. వచ్చిన వాళ్ళు మా ఊరికి వచ్చారని. మిమ్మల్ని చూసి ఎవరు రాలే నాయన మీ ఇంటికాడికి. మీ పరిస్థితి అటు ఉంది, మీ దౌర్భాగ్య స్థితి, మా దౌర్భాగ్య స్థితి ఆ ఊర్లో పుట్టడం. నువ్వు కాదు, మా దౌర్భాగ్య స్థితి నాన్న. మేము ఆ పొట్లదుర్తిలో పుట్టి పెరుగుతున్నాం చూడు, మా దౌర్భాగ్య స్థితి. మాకు ఒక ఊరన్నా కట్టియండి చంద్రబాబు నాయుడు గారు, మాకు ఒక ఊరు కట్టియండి సపరేట్గా. మిగతా వారికి ఆయన ఒక్కడే ఉంటాడు ఊర్లో, అంతా ఆయన కొనుక్కొని ఆయన ఒక్కడే ఉండి ఎన్నేళ్ళు అనుభవిస్తాడో అనుభవించుకోమను.